సూపర్ 8లో గ్రూప్ 2 మ్యాచ్లో దక్షిణాఫ్రికా ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన ఉత్కంఠభరితమైన పోరులో ఆఖరి ఓవర్లో మొత్తం ఆట మలుపు తిరిగి ఊహించని ఫలితం మనకి కనిపిస్తోంది. క్వింటన్ డికాక్, డేవిడ్ మిల్లర్ల సూపర్ ఇన్నింగ్స్తో సౌత్ ఆఫ్రికా గెలిచింది. హ్యారీ బ్రూక్, లివింగ్స్టన్ జోడీ అద్భుతంగా పోరాడినా కూడా ఇంగ్లాండ్కు విజయాన్ని అందించలేకపోయింది. అయితే టీ20 ప్రపంచ కప్లో ఈ ఉత్కంఠభరితమైన మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా చాలా అద్భుతమైన విజయాన్ని నమోదు చేసుకుంది. ఇక సూపర్ 8లో గ్రూప్ 2లో దక్షిణాఫ్రికా ఇంగ్లాండ్ జట్లు గ్రాస్ ఐలెట్ సెయింట్ లూయిస్లోని స్టేడియంలో తలపడ్డాయి. రెండు బలమైన జట్ల మధ్య జరిగిన ఈ పోరులో మంచి మలుపులు తిరుగుతూ వావ్ అనేటట్టుగా నరాలు తెగిపోయే ఉత్కంఠభరితమైన మ్యాచ్ కొనసాగింది. ఈ మ్యాచ్లో తొలుత టాస్ గెలిచిన ఇంగ్లాండ్ జట్టు సౌత్ ఆఫ్రికాను బ్యాటింగ్కు ఆహ్వానించింది. క్వింటన్ డికాక్, మిల్లర్ బ్యాటింగ్లో అర్ధాలు కొట్టేసి ప్రోటీస్ జట్టు 20 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 163 పరుగులు చేసింది. 164 పరుగుల టార్గెట్ను ఛేదించే క్రమంలో ఇంగ్లాండ్కు మంచి ఆరంభం అయితే దక్కలేదు. చివర్లో సౌత్ ఆఫ్రికా బౌలింగ్ను చిత్తు చేస్తూ హ్యారీ బ్రూక్, లివింగ్స్టన్ జోడీ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడింది. ఈ ఇద్దరు ప్లేయర్లు మంచి ఇన్నింగ్స్ ఆడి పోరాడినా జట్టును గెలిపించలేకపోయారు. అయితే ఇక్కడ ఆఖరి ఓవర్లో ఒక పెద్ద ట్విస్ట్ జరిగింది. అది ఏంటి అంటే చివరి ఓవర్లో ఇంగ్లాండ్ విజయానికి 14 పరుగులు చేయాల్సిన అవసరం ఉంది. ఆఖరి ఓవర్ తొలి బంతికి నర్కియా అద్భుత బౌలింగ్తో హ్యారీ బ్రూక్ను పెవిలియన్కు పంపించాడు. అయితే క్రీజ్లో ఉన్న శామ్ కరన్ 4 కొట్టి మళ్లీ మ్యాచ్కు ప్రాణం పోశాడు. 2 బంతుల్లో 9 పరుగులు చేయాల్సిన సమయంలో ఒక బౌండరీ కూడా ఇవ్వకుండా నార్కియా సౌత్ ఆఫ్రికాకు విజయాన్ని అందించాడు. దీంతో ఇంగ్లాండ్ జట్టు 7 పరుగుల తేడాతో ఓటమి పొందిందనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.